Veldurthi మండల కేంద్రంలో దోపిడీ దొంగలు హల్చల్ చేశారు. తిరుమల వైన్స్ మెట్ల ప్రక్క నుండి గోడకు కన్నం వేసి చోరీకి పాల్పడ్డారు. వైన్స్లోని 70,000 నగదు మద్యం కాటాలను అపహరించారు. అంతటితో ఆగకుండా శివసాయి పారా బయల్ ప్రక్కన గల ట్రాన్స్ఫార్మ్ను ధ్వంసం చేసి కాపర్ వైర్ను ఎత్తుకెళ్లారు. అలాగే మొబైల్ దుకాణంలో చోరీకి యత్నించారు. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. నేరాలను అరికట్టేందుకు పోలీస్ శాఖ ఏర్పాటు చేసిన నిఘా నేత్రాలు పర్యవేక్షణ కరువైందని, పూర్తిగా పనిచేయడం లేదని ప్రజలు పోలీసుల తీరుపై మండిపడుతున్నారు. వైన్స్ క్లూస్ టీం చేరుకుని వేలిముద్రలు నమూనాలను సేకరించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని ఎస్ఐ నవతా గౌడ్ తెలిపారు.
షీట్ ఒకటి పెట్టుకోండి. షీట్ తీసుకుని బయటకు వచ్చేసి ఆ క్లాత్ పట్టుకుని దగ్గరికి వెళ్ళిపోయండి. ఆల్రెడీ వస్తున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!